ప్రచారం చేస్తున్నారు, ప్రజల నుండి ఎటువంటి స్పందన ఉంది మేడం?
అంటే బ్రహ్మాండమైన స్పందన ఉంది కాంగ్రెస్ పార్టీకి. నవీను లోకల్ బస్తీవాసి, ఈ పుట్టి పెరిగిన వ్యక్తి, అందరికీ అన్న అంటే పలికే వ్యక్తి, సాయం చేసే వ్యక్తి. సో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మంచి స్పందన ఉంది. That Congress party, మా పార్టీ ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఫ్రీ బస్ అయితేంది, 200 కరెంటు యూనిట్ ఫ్రీ అయితేంది కరెంటుది, మరియు సన్న బియ్యము, అంటే చాలా పథకాలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి, మంచిగా ఉంది. ఇంకా ఈ 2500 4000 పెన్షన్ ఏదైతే ఉందో అక్కడ బడ్జెట్ లేదు, ఖాళీ చిప్ప ఇచ్చిపోయినారు టీఆర్ఎస్ పార్టీ. సో బడ్జెట్ లేదు కాబట్టి 100% అవి కొంచెం టైంతో అవి కూడా సాల్వ్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు కూడా, ఇందిరమ్మ ఇల్లు కూడా నిర్మించి ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరూ మీరందరూ దయదలిసి నవీన్ యాదవ్కి ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మా పార్టీ కాంగ్రెస్ పార్టీ మజబూత్ అవుతుంది. కంపల్సరీ వచ్చే జనరేషన్కైనా వచ్చే టైంకైనా చాలా అంటే బ్రహ్మాండంగా ఉంటుంది. బట్ మీరు ఇప్పుడు ఏదో సైకిల్కు కార్కి ఓటేసి గెలిపిస్తే బీజేపీకి ఓటేసినట్టే, బీజేపీకి ఓటేసినా కారుకి ఓటేసిన వాళ్ళిద్దరూ ఒకటి. కాబట్టి మీరందరూ మా రేవంత్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి నవీన్ యాదవ్ యువకుడు రేపు పొద్దున చాలా డెవలప్మెంట్ వర్క్ చేస్తాడు, చేస్తున్నాడు కూడా ఆల్రెడీ. సో బస్తీ వాసి మీరు వేసి మీ బిడ్డను గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you madam. Okay, Naveen Yadav మీ బస్తీ బిడ్డ, మీ బిడ్డ కాబట్టి ఖచ్చితంగా గెలిపిస్తే అభివృద్ధి చేస్తారు. ఇప్పటికే అభివృద్ధి కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఆ ఇచ్చిన హామీ, ప్రతి హామీ నెరవేరేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రజలకు అండగా ఉంటామంటారు. కెమెరామెన్ కిరణ్తో Mahender, SKS FLY TV, Hyderabad.
Please do subscribe to SKS FLY TV.